Hi everyone, welcome to my channel. శివరాత్రికి పూజ మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నామనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే పూజ గదిలో దీపారాధన చేసేసుకొని ఇక్కడ పీట పెట్టుకున్నాము. ఆ పీట పైన తెల్లని టవల్ మనకి దొరుకుతూ ఉంటాయి కదా, ఆ టవల్ వేసేసుకొని శివుని ఫోటో ఉంది మా ఇంట్లో, ఆ ఫోటో పెట్టేసుకొని అయితే పూజ చేసుకున్నాము. ముందుగా పసుపు గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత శివునికి అయితే పూజ స్టార్ట్ చేసాము. ఇక్కడ మేమైతే శివలింగాన్ని అన్నంతో తయారు చేసుకున్నాము. అన్నంతో తయారు చేసుకుంటే చాలా మంచిది, మనకి మంచి జరుగుతుందని చెప్పేసి విన్నాము. మేము ఒక 4-5 ఇయర్స్ నుంచి అన్నంతోనే శివలింగాన్ని చేసుకొని ఆ స్వామివారిని అయితే పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ మనకి శివుడు వచ్చేసి అభిషేక ప్రియుడు. మనము శివునికి రకరకాల అంటే పాలు, తేనె అనేక రకాల వాటితో అభిషేకం చేస్తాం కదా, వాటితో పాటు ఆయనకి ఇష్టమైన విభూతితో కూడా అభిషేకం చేసుకున్నాము. ముందుగా అయితే ఆయనకి ఎంతో ఇష్టమైన విభూతితో అయితే అభిషేకం చేసుకున్నాము. మేమైతే ఇక్కడ అభిషేకం చేసుకునేటప్పుడు రుద్ర కవచం అనే మంత్రాన్ని పెట్టుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపిస్తూ ఈ అభిషేకాలన్నింటినీ అయితే పూర్తి చేసుకున్నాము. అభిషేకాలు అయితే చాలా బాగా జరిగాయి, చాలా బాగా చేసుకున్నాము, చాలా తృప్తిగా అనిపించింది. ఇలా ముందుగా స్వామివారికి ఇష్టమైన విభూతితో అభిషేకం చేసుకొని ఆ తర్వాత పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనె వీటితో కూడా అభిషేకం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నది సిల్వర్ది చెంబు. ఇది నేను మా ఇంటి గృహప్రవేశానికి మాకైతే గిఫ్ట్గా వచ్చింది. ఈ గిఫ్ట్గా వచ్చిన చెంబుని స్వామివారికి నైవేద్యంగాను ఇలా అభిషేకాలకి అలా ఉపయోగించుకుంటున్నాను. చాలా బాగుంది, చాలా క్యూట్గా అనిపించింది. మనము శివునికి అభిషేకం చేసేటప్పుడు సిల్వర్ కానీ, ఇత్తడి కానీ, మట్టి పాత్రలో కానీ నీళ్లు తీసుకొని అభిషేకం చేస్తే చాలా మంచిదని చెప్పేసి విన్నాను. అలాగే రాగి పాత్రలో నీళ్లు కానీ లేదా అభిషేకానికి సంబంధించినవి ఏమైనా కానీ వేసి రాగి పాత్రలో చేయొద్దని చెప్పేసి కూడా విన్నాను. అంటే నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, నాకు పర్టికులర్గా తెలియదు, అది ఎంతవరకు కరెక్టో కూడా కరెక్ట్ కాదో కూడా నాకు తెలియదు. మా ఇంట్లో అయితే ఈ సిల్వర్ చెంబు ఉండింది, దాంతో పూజ చేసుకుంటున్నాం. అంతకుముందు అయితే పేపర్ కప్లో, మనకి పేపర్ కప్స్ దొరుకుతాయి కదా, దానిలో పోసేసుకొని ఒక మెజర్మెంట్ లాగా అన్నీ ఒకే కొలతల్లో చేసుకునే వాళ్ళము. ఇప్పుడు పేపర్ కప్లో సేమ్ అలానే తీసుకొని దానిని మరలా మేము సిల్వర్ చెంబులో పోసేసుకొని అభిషేకం అయితే చేసుకుంటున్నాము. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నా. చూస్తూనే ఉన్నారు కదా వీడియో. పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, లాస్ట్కి వచ్చేసరికి తేనెతో అభిషేకం చేసుకుంటున్నాం. అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. ఇవన్నీ మేము ఒక గిన్నెలో తీసుకున్నాము, అంటే ప్రసాదంగా తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఏ పూజనైనా తృప్తిగా చేసుకున్నాము అంటే చాలా హాయిగా ఉంటుంది, మనకి మంచి జరుగుతుంది. అది లేదు ఇది లేదు, మేము ఇలా చేయలేకపోయాం అలా చేయలేకపోయాం అని బాధపడకుండా తృప్తిగా మనకున్న దానిలో మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. సిల్వర్వి అనేవి మనకి అందుబాటులో ఉండవు. సిల్వర్ రేట్లు కూడా అలానే పెరిగిపోయాయి. మట్టి పాత్ర అయితే మనకు అందరికీ అందుబాటులో ఉంటుంది. అది కూడా మట్టి పాత్రతో కూడా మనము శివునికి అభిషేకం చేసుకోవచ్చు. చాలా మంచిది. మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ ఆ మట్టి కుండలే అవే కదా. సో మట్టి పాత్రతో కూడా ట్రై చేయండి. ఇక్కడైతే మేము ల్యాప్టాప్లో రుద్ర కవచం పెట్టుకొని అభిషేకం పూర్తి చేసేసుకున్నాము. ఆ తర్వాత స్వామివారికి పంచామృతాలతో చేసిన తర్వాత ఇక్కడైతే మేము విభూదితో ఆ వాటర్లో విభూది కలిపి విభూది నీళ్ళతో అభిషేకం చేశాము. తర్వాత చందనం, మా ఇంట్లో రీసెంట్గా మేమైతే ఒక గంధపు చెక్కని కొనుక్కొచ్చుకున్నాము. దాని నుంచి తీసిన గంధాన్ని తీసుకొని మేమైతే ఆ స్వామివారికి అభిషేకం చేశాము. చాలా బాగా అనిపించింది. ఆ గంధపు చెక్కని మనం సాన మీద రుద్దినప్పుడు మంచి స్మెల్ అయితే వచ్చింది. అంటే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మేమైతే ఆ గంధపు చెక్కని కొనుక్కున్నాము. అంటే వాళ్ళది అదే షాపు, నమ్మకస్తుల దగ్గర కొనుక్కుంటే మనకి ఆ గంధం స్మెల్ అనేది మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి బయట దొరికే షాపుల్లో అయితే గంధపు చెక్క అని చెప్పేసి అమ్ముతారు. అది మనము కొన్ని రోజుల తర్వాత మనకి స్మెల్ అనేది అసలు ఉండదు. కానీ ఇలా కాదు, ఈ చెక్క అయితే చాలా బాగుంది, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. లాస్ట్లో బిల్వ పత్రాలతో కూడా అభిషేకం చేశాము. అంటే మంచి నీళ్ళలో బిల్వ పత్రాలు వేసి అభిషేకం అయితే చేసుకున్నాము. ఈ విధంగా ఈ మూడు రకాలతో కూడా మరలా అభిషేకం చేశాము. లాస్ట్కి వచ్చేసేసి మేము పెరుగన్నంతో అభిషేకం చేసుకున్నాము. పెరుగన్నంతో అభిషేకం చేసుకుంటే మనకి చాలా మంచిది. ఆరోగ్యంగా, ఆర్థికంగా, మానసికంగా మనకి అంతా మంచిగా జరుగుతుంది. అందుకని చెప్పేసి మేమైతే పెరుగన్నంతో కూడా అభిషేకం చేసుకున్నాము. మేము ఒక 3-4 ఇయర్స్ నుంచి చేస్తున్నాము ఇలా అభిషేకము.
మాకంతా బాగానే ఉంది అని నేను అనుకుంటున్నాను. అంతా బాగా జరగాలని కూడా ఆ శివయ్యని కోరుకుంటున్నాను. మేమైతే ఈ విధంగా అభిషేకం చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే డైలీ వీడియోస్ పెట్టాలని ట్రై చేస్తున్నాను. కానీ మా బెంగళూరు క్లైమేట్కి, చల్లదనానికి, ఈ పొల్యూషన్కి మాకైతే కంటిన్యూస్గా జలుబులు, దగ్గు, ఫీవరు ఇలా వస్తూనే ఉన్నాయి. డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చెప్పింది ఏంటంటే పొల్యూషన్ అండ్ ఈ చల్లదనానికి క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి ఇలాంటివి వస్తూ ఉంటాయని చెప్పారు. వాటికి మెడిసిన్ కూడా వాడుతూనే ఉన్నాము. మాకైతే ఈ 2 మంత్స్ నుంచి అయితే జలుబులు దగ్గులతో చాలా ఇబ్బందులు పడ్డాము. చాలా అంటే చలిగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి మనం ఎదుర్కోవాల్సిందే. అభిషేకం అయితే పూర్తయిపోయింది. ఆ తర్వాత స్వామివారికి అష్టోత్తరము అవి కూడా చదువుకొని పూజ చేసుకున్నాము. మనం అభిషేకం చేసిన పెరుగన్నము కానీ పంచామృతాలు కానీ మనం నైవేద్యంగా సేకరించవచ్చు, తినచ్చు, ఏమీ కాదు, బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనము విభూది నీళ్ళు, చందనం నీళ్ళు ఇలా అభిషేకం చేసాం కదా, అవి మనం ఇంట్లో అక్కడక్కడ అంటే ఇంట్లో మనము చల్లుకోవచ్చు. ఆ నీళ్ళని, ఈ నీళ్ళు తీసుకెళ్ళి మనం మొక్కల్లో కానీ ఎవరైనా తొక్కని ప్లేసెస్లో కానీ వేసుకోవచ్చు. చూసారు కదా, అభిషేకం మొత్తం అయిపోయింది. మా వారు ఆ శివలింగానికి ఆయనకి ఎంతో ఇష్టమైన విభూదిని చక్కగా అద్ది, మేము గంధం చెక్కతో తీసిన గంధాన్ని ఆ అయ్యవారికి అయితే బొట్టుగా పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ వస్త్రం సమర్పయామి అని చెప్తారు మంత్రంలో. ఆ వస్త్రం సమర్పయామి అంటే మనము స్వామివారికి వస్త్రాలైనా పెట్టచ్చు, లేదు అంటే మన దగ్గర ఒక చిన్న కాటన్ తీసుకొని దానికి మనము చక్కగా గంధం పూసి కొంచెం బొట్టు పెట్టి ఆ స్వామివారికి వస్త్రం సమర్పయామి అన్నాము అనుకోండి, మనం వస్త్రం పెట్టినంత పుణ్యం వస్తుంది. మనకి వస్త్రం పెట్టగలిగే శక్తి ఉంటే వస్త్రాలైనా పెట్టచ్చు. అంటే స్వామివారికి పంచా పై పంచా పెట్టచ్చు, అమ్మవారికి జాకెట్ ముక్క అలా అయినా పెట్టచ్చు. మేమైతే కాటన్తో పెట్టాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడ నేనైతే విభూదితో స్వామివారికి అయితే ఇట్లా అభిషేకం లాగా వేసుకున్నాము. ఆల్రెడీ చేసేసాము కానీ మరలా వేశాను నేను. చాలా బాగా అనిపించింది. ఆ స్వామివారి దయ వల్ల మా ఫ్యామిలీ అంతా బాగుండాలి అని కోరుకుంటున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని కోరుకుంటాను. చాలా బాగా అనిపించింది పూజ. ఈ విధంగా పూజ చేసుకుంటూ ఉన్నాము. పూజ అయిపోయేసరికి 9 అలా అయింది. తర్వాత కొంచెం ప్రసాదాలను తినేసేసి స్వామివారి టీవీలో ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా, ఈషా ఫౌండేషన్ వాళ్ళవి ప్రోగ్రామ్స్ చూస్తూ ఉన్నాము. 2 వరకు అయితే ఉండగలిగాం, కానీ తర్వాత నేనైతే ఉండలేకపోయాను, వెళ్ళి పడుకుండిపోయాను. అలా ఆ స్వామివారిని చూసుకుంటూ మేమైతే ఈరోజు శివరాత్రి రోజు అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాము. స్వామివారికి అష్టోత్తరం చదువుకుంటూ పూలతో అయితే అష్టోత్తరం చదువుకుంటూ ఉన్నాము. ఇక్కడ నేనైతే గులాబీ పూలని యూస్ చేసుకున్నాను. మనకు నచ్చిన ఫ్లవర్స్తో చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అక్షింతాలతో చేసుకోవచ్చు. స్వామివారికి పసుపు కుంకుమ వాడకూడదని కూడా విన్నాను. కొంతమంది వాడచ్చు అంటున్నారు, కొంతమంది వాడకూడదని కూడా అంటున్నారు. అది పర్టికులర్గా అయితే తెలీదు. ఇక్కడ మాకు ఫ్లవర్స్ అందుబాటులో ఉన్నాయి, ఫ్లవర్స్తో అయితే చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. సంతృప్తిగా చేసుకోవాలి పూజ అనేది నా ఫీలింగ్. నేనైతే అలానే సంతృప్తిగా పూజ చేసుకున్నాను. స్వామివారికి ప్రసాదాలుగా వచ్చేసి పులిహోర, సగ్గుబియ్యం పాయసం, పెరుగన్నం అయితే నైవేద్యంగా పెట్టుకున్నాము. అలాగే పండ్లు, కొబ్బరికాయ, ఈ విధంగా అయితే మేము నైవేద్యం పెట్టుకున్నాము. చాలా బాగా జరిగింది. మా పిల్లలు కూడా అప్పుడప్పుడు, అంటే మేము పూజ చేసుకుంటూ ఉన్నాము, అంతసేపు పిల్లలు కూర్చోవాలి అంటే కూర్చోలేరు కదా, మధ్య మధ్యలో వస్తూ అభిషేకం అప్పుడు అలా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అయితే మేము పూజ చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని ల్యాప్టాప్లో పెట్టుకున్నాము, కొన్ని అయితే మేమే ఓన్గా చదువుకున్నాము. అట్లా ఈ విధంగా మేమిద్దరం కలిసి, అలాగే మా పిల్లలతో కూడా కలిసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. అలాగే డైలీ వీడియోస్ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. మీరు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియో పెట్టడానికి నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మనం శివునికి అభిషేకం చేస్తున్నాం కదా, అభిషేకం చేసినప్పుడు ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ప్రతిఫలం ఉంటుంది. అలాగే మంచి జరుగుతుంది. మేము ఇక్కడ వచ్చేసి పంచామృతాలతో చేసాము, అలాగే విభూతితో చేసాము, అలాగే గంధంతో కూడా చేసాము. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా చేసాము, ఫ్లవర్స్తో చేసాము. అంటే ఫ్లవర్స్లో కూడా మనము చామంతులతో అభిషేకం చేయొచ్చు. అంటే మనం ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క మంచి జరుగుతుందని చెప్పేసి విన్నాము. అలాగే ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క, అంటే ఆరోగ్యము, విద్య, ఆయుష్, ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ఒక్కొక్క పదార్థానికి మేము విన్నాను. మీకు అంటే ఇప్పుడు నేను చెప్పానంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తూ ఉన్నారు. మీరు ఎవరినైతే వింటారో వాళ్ళ దాన్ని బట్టి ఫాలో అవ్వండి. నేను ఒకళ్ళని ఎంచుకున్నాను, ఆయన చెప్పిన విధంగానే మేము ఫాలో అవుతున్నాము. వాళ్ళ నేమ్ అయితే మేము మెన్షన్ చేయట్లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక్కడ మేమైతే చూడండి ఇలా కూర్చొని పూజ చేసుకుంటున్నాం. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు పెట్టేసేసి హారతి అయితే ఇచ్చేసుకున్నాం.
పూజ అయితే ఇలా చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా పూజ చేసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు అనిపించింది చాలా బాగా జరిగింది పూజ అని. నేను పూజ చేసినప్పుడు కూడా నాకు బాగానే అనిపించింది. మరలా ఇప్పుడు వీడియోలో చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. మరలా మరుసటి సంవత్సరం శివరాత్రి ఈ విధంగానే చేసుకోవాలని ఆ దేవుని ప్రార్థించి పూజ అంతా అయిపోయిన తర్వాత కాసేపు జాగారం చేశాను. కాసేపు ఆ దేవుని యొక్క టీవీలో ప్రోగ్రామ్స్ వస్తున్నాయని చెప్పాను కదా, ఆ ప్రోగ్రామ్స్ అన్నిటిని చూసుకొని కొంతసేపు అయితే కూర్చోగలిగాను. పగలైతే ఉపవాసం ఉన్నాను, కానీ సాయంత్రం వచ్చేసి ప్రసాదాలు అవి తీసుకున్నాను. మేమైతే ఈ విధంగా శివరాత్రి పూజ అయితే చేసుకున్నాము. చాలా బాగా జరిగిందని నేను అనుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఏ విధంగా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైము ఇంత లెంత్ వీడియో అయితే పెట్టాను. పూర్తిగా ఈ వీడియోని అయితే చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను గంధపు చెక్క అని చెప్పాను కదా, పక్కనే ఉంది చూశారు కదా, అంతది మేమైతే కొనుక్కున్నాము. మాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే ఈ గంధపు చెక్కనైతే తీసుకున్నాము. మామూలుగా అయితే ఆ చెక్కని చూస్తే స్మెల్ అయితే తక్కువగా అనిపించింది, కానీ సాన మీద అరగదీసిన తర్వాత స్మెల్ అయితే బాగా అనిపించింది. అంటే రియల్గా గంధపు చెక్క ఇలానే ఉంటుందా అనిపించింది. షాపుల్లో కొన్నప్పుడు ఫస్ట్ ఆ గంధపు చెక్క బాగా స్మెల్ వస్తుంది, కొన్ని రోజుల తర్వాత ఆ స్మెల్ అనేది ఉండదు. కానీ ఈ గంధపు చెక్క పట్టుకుంటే స్మెల్ తక్కువగా ఉంది, కానీ దాన్ని అరగదీసిన తర్వాత ఆ స్మెల్ అనేది ఎక్కువగా అనిపించింది. రియల్ గంధపు చెక్కకి ఫేక్కి ఇలా తేడా ఉంటుందేమో అనిపించింది. మరి మీకు కూడా ఎప్పుడైనా అలా అనిపించిందా? నాకైతే కామెంట్ చేసి చెప్పండి. రియల్ది ఫేక్ది ఎలా ఉంటుందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. దేవునికైతే హారతి ఇచ్చేసాము. మేమైతే ఈ విధంగా పూజ చేసుకున్నాము. 2026లో ఈ ఇయర్ పూజ అయితే ఇంత బాగా జరిగింది.
వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఈ వీడియో ఇలానే లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. మరి కొత్త వీడియోతో మరలా కలుద్దాం. ఈ వీడియో అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మేము ఆ రోజు దిగిన కొన్ని పిక్స్ని అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి. Thank you.